Hello guys, I'm back with another recipe. So చాలా ఈజీ ప్రాసెస్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపించేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అండ్ ప్రాసెస్ చూసిన తర్వాత మీరే అంటారు, ఓ my God chicken biryani ఇంత ఈజీయా అని చెప్పేసి. సో అంత ఈజీ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను, సో చూసేయండి. సో ముందైతే మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని దీంట్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది ఫ్రై చేస్తున్నప్పుడే దీంట్లో మనము కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాము. ఫ్రై అవుతున్నప్పుడు సాల్ట్ని యాడ్ చేస్తే కొంచెం ఎర్లీగా ఫ్రై అయితే అయిపోతుంది. అండ్ ఇది ఫ్రై అయ్యే టైంలో మనము మసాలా అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకుందాము. సో మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలాచి, లాంగ్ అండ్ పట్టా. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని కూడా మనము గ్రైండ్ అయితే చేసేసుకున్నాము. సో గ్రైండ్ చేసుకున్న మీన్ టైంలో మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయిందనమాట. సో ఇప్పుడు మనము మసాలా ప్రిపేర్ చేసుకున్న జార్లోనే మనము పెరుగుని కూడా గ్రైండ్ చేసేసుకుందాము. పెరుగు మంచిగా లిక్విడ్ స్టేజ్లో ఉంటే బాగుంటుంది కదా, గడ్డలా లేకుండా. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పెరుగుని మనము చికెన్లో యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకొని దీనికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అయితే మనం వేసుకుంటున్నాం అనమాట. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి, సో మీకు ఎంత స్పైసీ కావాలి అనుకుంటే దాని బేస్ మీద మీరు మిర్చి పౌడర్ అయితే తీసుకోండి. అండ్ దీంట్లో కొద్దిగా టర్మరిక్ పౌడర్ తీసుకోవాలి. And little bit of salt, అంటే ఒక టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ మీకు టేస్ట్కి తగినంతగా. అండ్ కొద్దిగా కొరియాండర్ పౌడర్ అండ్ కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి కావాల్సింది main ingredients. So main ingredients వచ్చేసి కొత్తిమీర, గ్రైండ్ చేసుకున్న మసాలా అండ్ కొద్దిగా లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోవాలి. అండ్ ఇందాక మనము ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అనమాట, ఫ్రైడ్ ఆనియన్స్. సో ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా దాంట్లో యాడ్ చేసేసుకొని మనము బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. సో ఫైనల్లీ మిక్సింగ్ ప్రాసెస్ అయిపోయింది కదా గాయస్. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇందాక మనము ఏదైతే ప్యాన్లో ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్లో మనము చికెన్ గ్రేవీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇందాక మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ని అన్నిటిని కూడా ఈ ఆయిల్లో అయితే మనం వేసేసుకొని మంచిగా కుక్ అయితే చేసేద్దాము. సో ఫైనల్లీ కర్రీ అయితే మంచి బాయిలింగ్ స్టేజ్కి అయితే వచ్చిందనమాట. మసాలా అన్నీ బాగా పట్టేసింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్దాం.
సో ఇప్పుడు దీంట్లో మనము కొద్దిగా టమాటో ప్యూరీని కూడా మిక్స్ చేసేసుకొని బాగా కలిపేసుకుందాము. సో ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఇలాచీ లాంగ్ పట్ట, సో అది రిమైండ్ పౌడర్ని మనము కర్రీ మంచి బాయిలింగ్ అయిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకున్నాం అనమాట. మంచి స్మెల్ వస్తుంది. సో ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే ఇక్కడికి ఎండ్ చేసేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనకి రైస్ ప్రాసెస్ అనమాట. అండ్ మీన్ వైల్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతూ ఉంది. సో ఇప్పుడు మనము నెక్స్ట్ రైస్ ప్రాసెస్కి వెళ్దాము. సో ముందుగా రైస్ అయితే మమ్మీ కడిగి పెట్టేసుకున్నారనమాట.
సో వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు దీంట్లో మనము కొద్దిగా సాజీరా, లాంగ్, ఇలాచి అండ్ పట్టా వీటిని మనము దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. సో హాఫ్ బాయిలింగ్ మెథడ్ అనమాట, మీకు తెలిసిందే కదా. సో రైస్ అనేది కుక్ అయిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. సో రైస్లో మనం ఆయిల్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే రైస్ అనేది మంచిగా విడివిడిగా రావడానికి కొంచెం పైనుంచి ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, కర్రీ అయితే బాగా కుక్ అయిపోయింది, మంచిగా ముక్కలన్నీ కూడా బాగా కుక్ అయిపోయింది. కుక్ అయిన తర్వాత ఇది మీకు తెలిసిందే కదా, లేయర్ బై లేయర్ మనము కర్రీ వేసుకుంటాము. కర్రీ వేసుకున్న తర్వాత fried onions and fried onions add చేసిన తర్వాత దాని మీద కొద్దిగా కొత్తిమీర. సో అలా మీకు ఎన్ని లేయర్స్ కావాలి అనుకుంటే అన్ని లేయర్స్ మీరు అలా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం మూతేసేసి మంచిగా కుక్ అయితే చేసేద్దాము. సో ఫైనలీ మన యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది గైస్. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. మనము ఏదో రైస్లో నుంచి వాటర్ వంపడము అలా ఏమీ లేకుండా ఈజీ అండ్ సింపుల్ వేలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. సో హోప్ఫుల్లీ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో మిస్ అవ్వకుండా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతిసారి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching. Bye.